పెదనందిపాడులోని మండల పరిషత్ కార్యాలయం నందు మహిళా వార్డు సభ్యులకు నీరు, పారిశుధ్యం మరియు పరిశుభ్రతపై అవగాహన కార్యక్రమాన్ని వాటర్ ఎయిడ్ స్వచ్ఛంద సంస్థ వారు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రావిపాడు, వరగాని, అబ్బినేని గుంటపాలెం, గోరుజవోలు గుంటపాలెం గ్రామాల నుండి వార్డు మెంబర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు మరియు యానిమేటర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ సునీత శర్మ, ఈఓపీఆర్డి సాయిలీల, సూపరింటెండెంట్ స్వామిరెడ్డి, పంచాయతీ సెక్రటరీలు శ్రీనివాసరావు, కళ్యాణి మరియు వాటర్ ఎయిడ్ ప్రతినిధులు సాయి, సునీల్ కుమార్, రాజశ్రీ, లక్ష్మి పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా అతిథులు చేతుల మీదుగా శిక్షణ దీపికను ఆవిష్కరించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సునీత శర్మ గారు మాట్లాడుతూ గ్రామ ప్రజలు ఆరోగ్యం నిమిత్తం గ్రామాల్లో పనిచేసే నీరు, పారిశుద్ధ్యం మరియు పరిశుభ్రత శాఖలపై గ్రామ ప్రజలకు అవగాహన అవసరమన్నారు. శిక్షణ దీపికలోని అంశాలను అర్థం చేసుకుని పాటించాలని కోరారు. తర్వాత water aid project coordinator Suresh గ్రామ స్థాయిలో పనిచేసే జలజీవన్ మిషన్, స్వచ్ఛ భారత్ మిషన్, గ్రామ నీరు పారిశుద్ధ్య కమిటీలు, గ్రామ జల సంఘాలు, గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య విభాగాలపై అవగాహన కల్పించారు.
ఒక్కరిని కూడా డిపార్ట్మెంట్కి ఒక ఉమెన్ని ఆహ్వానించి మరియు అందులో విలేజ్ పీపుల్ని కూడా ఇన్వాల్వ్ చేసి ప్రతి ఒక్క మహిళ ద్వారా మన సమాజంలో కానీ విలేజ్లో ఉన్న మహిళల ద్వారా ఈ వాటర్ని ఎలా సేవ్ చేసుకోవాలి, వాటర్ని ఎలా ప్యూరిఫై చేసుకోవాలి, వాటికి మనం ప్రికాషన్స్ ఏ విధంగా తీసుకుంటే ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఎలా మనకి ఈ వాటర్ని నిల్వ ఉంచుకోవటం కానీ లేకపోతే వాటర్కి ఖర్చు తగ్గించుకొని ఉపయోగాలు ఎక్కువ పెట్టుకోవటం కానీ ఈ విషయాలపై అవగాహన ఈ యొక్క ట్రైనింగ్ ద్వారా చాలా చాలా బాగా చెప్పారు. మాకు ఫీల్డ్ లెవెల్లో లక్ష్మీ గారు కానీ మాకు వాటర్ ఎయిడ్ ద్వారా వచ్చిన సిబ్బంది కానీ వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో ప్రతి ఒక్క ఇంటికి డోర్ టు డోర్ కూడా ఈ వాటర్ యొక్క సేవింగ్ విధానాన్ని కానీ, వాటర్ యొక్క కేరింగ్ విధానాన్ని కానీ, వాటర్ ప్యూరిఫై విధానాన్ని కానీ వాళ్ళు తెలియజేస్తూ ఈ జలజీవని మిషన్ ద్వారా ఈ సంస్థ యొక్క ఉద్దేశాన్ని చాలా అద్భుతంగా విలేజ్ లెవెల్లో తీసుకొస్తున్నారు. వాళ్ళ ద్వారా మేము కూడా మా మెడికల్ డిపార్ట్మెంట్ కానీ, మా మెడికల్ డిపార్ట్మెంట్లో ఏఎన్ఎంస్ కానీ, ఎంఎల్హెచ్పీలు కానీ, ఆశా వర్కర్స్ కానీ, మా అంగన్వాడీ వర్కర్స్ కానీ వీళ్ళందరి ద్వారా కూడా వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తూ ఈ జలజీవన మిషన్ యొక్క ఉద్దేశము వాటర్ యొక్క సేవింగ్ విధానాన్ని కానీ, లేకపోతే కేరింగ్ విధానాన్ని కానీ, పారిశుద్ధ్య విధానాన్ని కానీ అభివృద్ధి చేసే విధంగా దారులు వేస్తున్నందుకు thank you మీ అందరికీ.
మనకు ట్రైనింగ్ ఇచ్చిన సారు బాగా చెప్పారు, బాగా అర్థమయ్యేటట్టు చెప్పారు. ఇంకా రాజేశ్వరి మేడం, లక్ష్మీ మేడం వీళ్ళందరూ కూడా ఫీల్డ్ లెవెల్లో మాకు వాటరు టెస్టింగ్ కానీ ఇవన్నీ కూడా బాగా చేశారు.
అందరికీ ధన్యవాదాలు సార్.
నీటి పారిశుద్ధ్యం నుంచి పరిశుభ్రతను గురించి మేము పంచాయతీ తరఫున నెంబర్లుగా ఒక మహిళా సంఘాల తరపుగా వచ్చాము. సురేష్ సార్ కూడా బాగా చెప్పారు. మాకు రాజలక్ష్మి గారు వారం నుంచి ఇదే చెప్పారు, నీటి మీద అవగాహన, పరిశుభ్రత, శుభ్రత, బాత్రూమ్ శుభ్రంగా ఉంచుకోండి, చేతులు కడుక్కోండి, ప్రజలు బాగుండాలి, అనారోగ్యాలు పాలవకుండా అని చెప్పారు సార్. మేము ఇవాళ అదే విన్నాము, ఈ వారం నుంచి చెప్పిందే విన్నాము. మాకు బాగా నచ్చింది మీటింగు. కొంచెం అనివార్య కారణాల వల్ల నలుగురు వెళ్ళాల్సి వచ్చి తొందర చేసాం సార్. అది అందరు.